బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ సందడి మళ్లీ షురూ కానుంది. ఇప్పటికే ఏడు సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న ఈ సెలబ్రిటీ గేమ్ షో తర్వాతి సీజన్ను ప్రారంభించేందుకు స్టార్ మా రెడీ అవుతోంది. గత సీజన్లను మించి ఉండేలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్తో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ను ప్రారంభించేందుకు చకచకా ఏర్పాట్లు చేస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే సెప్టెంబర్ ఒకటి లేదా ఎనిమిదవ తేదీ నుంచి ఈ బుల్లితెర రియాలిటీ షోను అఫీషియల్గా లాంచ్ చేసే ఆలోచనలో స్టార్ మా ఉన్నట్లు ఓ news బయటకు వచ్చింది. ఇక దీనిపై ఆగస్టు నెలాఖరులోపు ఫుల్ క్లారిటీ రానున్నట్లు సమాచారం. మరోవైపు బిగ్ బాస్ సీజన్ ఎయిట్కు సంబంధించి కంటెస్టెంట్స్ను ఎంపిక చేసే పనిలో నిర్వాహకులు బిజీగా ఉన్నారు. ఇప్పటికే కొంతమంది సెలబ్రిటీలను ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, టీవీ స్టార్స్తో పాటు కొందరు సినిమా నటీనటులు కూడా కంటెస్టెంట్స్గా తీసుకురానున్నారని టాక్. బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ సందడి మళ్లీ షురూ కానుంది. ఇప్పటికే ఏడు సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న ఈ సెలబ్రిటీ గేమ్ షో తర్వాతి సీజన్ను ప్రారంభించేందుకు స్టార్ మా రెడీ అవుతోంది. గత సీజన్లను మించి ఉండేలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్తో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ను ప్రారంభించేందుకు చకచకా ఏర్పాట్లు చేస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే సెప్టెంబర్ ఒకటి లేదా ఎనిమిదవ తేదీ నుంచి ఈ బుల్లితెర రియాలిటీ షోను అఫీషియల్గా లాంచ్ చేసే ఆలోచనలో స్టార్ మా ఉన్నట్లు ఓ news బయటకు వచ్చింది. ఇక దీనిపై ఆగస్టు నెలాఖరులోపు ఫుల్ క్లారిటీ రానున్నట్లు సమాచారం. మరోవైపు బిగ్ బాస్ సీజన్ ఎయిట్కు సంబంధించి కంటెస్టెంట్స్ను ఎంపిక చేసే పనిలో నిర్వాహకులు బిజీగా ఉన్నారు. ఇప్పటికే కొంతమంది సెలబ్రిటీలను ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, టీవీ స్టార్స్తో పాటు కొందరు సినిమా నటీనటులు కూడా కంటెస్టెంట్స్గా తీసుకురానున్నారని టాక్.